హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక మంచి విషయం చెప్దామని వచ్చాను. అదేమిటంటే, పెళ్లి చేసుకోకపోతే స్వర్గలోక ప్రాప్తి ఉండదా? తెలుసుకుందాం. హిందూ ధర్మంలో వివాహం అనేది పవిత్ర సంస్కారం. హిందూ ధర్మంలో నాలుగు ఆశ్రమాలున్నాయి. బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాశ్రమం. ఇందులో రెండవదైన గృహస్థాశ్రమంలో మనుష్యుడు ప్రవేశించాలి అనే ఆచారం ఉంది. ఈ వివాహం వలన వ్యక్తి ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే చతుర్విధ పురుషార్థాలను సాధించగలడు. వివాహం ద్వారా సంతానం పొంది సంతానం ద్వారా పితృరుణం తీర్చవచ్చును. యజ్ఞాదులు చేయడానికి భార్య సహకారం అవసరం. భార్య లేకుండా కొన్ని కర్మలు చేయలేము. అందువలన ఈ వివాహం చేసుకొని ధర్మ మార్గంలో నడుస్తూ స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. అలాగని వివాహం చేసుకోని వారికి స్వర్గలోక ప్రాప్తి ఉండదా అంటే ఉంటుంది. ఎటువంటి వారికి? అపారమైన భక్తి శ్రద్ధలతో, దేవుని మీద నమ్మకంతో నిజమైన సన్యాసాన్ని, నిజమైన బ్రహ్మచర్యాన్ని ఆచరించిన వారికి మోక్ష మార్గం తప్పకుండా ఉంటుంది. పెళ్లి చేసుకోకపోయినా స్వర్గలోక ప్రాప్తి సాధ్యమే. కానీ జీవితం నెరవేర్చే విధానం ధర్మబద్ధంగా, నిష్కామంగా ఉండాలి.